అందరికీ నమస్కారం. Welcome to Anu multi talks. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం ప్రపంచంలోనే మొదటి శివాలయంగా చెప్పబడే ఉత్తర కోసమంగై ఆలయాన్ని చూస్తున్నాం. ఈ గుడిలో 7 అంతస్తుల రాజగోపురం ఉన్న దాంట్లో శివుడు ఉంటారు. అలాగే 5 అంతస్తుల రాజగోపురం ఉన్న గుడిలో అమ్మవారు ఉంటారు. ఈ గుడి మనం రామేశ్వరం వెళ్తున్నప్పుడు రామనాథపురం అనే స్టేషన్ వస్తుంది. అక్కడి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం జీవిత కాలంలో ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి. పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఈ ఆలయం రామాయణం కంటే ముందే ఇక్కడుందని చెబుతున్నారు. ఈ గుడి మీద చెక్కినటువంటి ఎన్నో శాసనాల్లో ఈ గుడి రహస్యాలున్నాయి. అలాగే రాముల వారు కూడా ఇక్కడ శివుణ్ణి ప్రార్థించి ఆయన ఆశీస్సులతో వారధి కట్టారని చెప్తారు. రామాయణం కంటే ముందే ఇక్కడ గుడి ఉంది అంటే దాని అర్థం ఇప్పుడు మనం చూస్తున్నట్లే గుడి అప్పుడు ఉంది అని కాదు. అప్పట్లో కూడా ఇక్కడ స్వామివారికి ఒక గుడి ఉండేది. ఏదైనా ప్రకృతి విపత్తుల కారణంగా లేదా మరేదైనా కారణాల వల్ల ఈ గుడికి ఏదైనా జరిగిందనుకోండి, ఆ తర్వాత తరం వారు ఈ గుడిని మళ్ళీ పునర్నిర్మిస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఉండేటువంటి మెయిన్ విగ్రహాలు ఉంటాయి కదా, వాటి ద్వారా ఇవి ఎంత పురాతనమైనవో కూడా తెలుసుకుంటారు. ఆ విధంగా ఈ గుడి రామాయణం కంటే ముందే ఇక్కడ ఉందని చెప్తారు. ప్రతి గుడిలో కూడా మనకి నవగ్రహాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు మాత్రమే ఉంటారు. నవగ్రహాల అమరిక జరగక ముందు నుంచే ఇక్కడ గుడి ఉంది. అప్పుడు నిర్మించినటువంటి గ్రహాలను మాత్రమే పూజిస్తూ ఉన్నారు. మనకు నవగ్రహాల అమరికను చేసింది ఎవరో నేను ఇంతకు ముందు అరుణాచలం వీడియోస్ చేస్తున్నప్పుడు అందులో పెట్టాను. మనం రాజగోపురాన్ని దాటుకొని గుడి లోపలికి వెళ్ళేటప్పుడు పక్కనే మనకు ఒక బోర్డు పెట్టి కనపడుతుంది. ఆ బోర్డు మీద ఇంగ్లీష్లో అలాగే తమిళంలో కూడా ఈ గుడి యొక్క చరిత్ర రహస్యాలు రాసి ఉంటాయి. మనకి భాష అర్థం కాకపోతే మొబైల్ లోపలికి అలౌ చేస్తున్నారు కాబట్టి మనకి మొబైల్ వాడడం తెలిస్తే ఇందులో గూగుల్ ట్రాన్స్లేటర్లోకి వెళ్ళి మనం కెమెరాలో దీన్ని చూపిస్తే మనకు కావాల్సిన భాషలో మారుతుంది. సో ఈ గుడి చరిత్ర అంతా కూడా మీకు తెలుగులో కావాలన్నా వస్తుంది. మనం బయట రాజగోపురాలను చూసినా అలాగే ఇక్కడ లోపల కొన్ని విగ్రహాలను చూస్తే మనకి తెల్ల బట్టలతో కట్టేసి ఉన్నారు. ఎందుకు అంటే ఇక్కడ గుడికి రంగులేస్తున్నారు. అందుకని చెప్పేసి చాలా విగ్రహాలని ఆ రంగులు పడకుండా ఆ బట్టలతో కప్పేశారు. ఈ ఆలయాన్ని తిరు ఉత్తర కోసమంగై అంటారు. ఉత్తర కోసై అంటే తమిళంలో రహస్యాలు చెప్పడం అని అర్థం. మంగై అంటే పార్వతీదేవి అని అర్థం. ఈ ఆలయంలోనే పరమశివుడు పార్వతీదేవికి ప్రణవ మంత్రాలను అలాగే వేద రహస్యాలను ఉపదేశిస్తారని చెప్పారు. పార్వతీదేవికి వేద రహస్యాలను ఉపదేశించిన స్థలం కాబట్టే దీన్ని తిరు ఉత్తర కోస మంగై అని పిలుస్తారు. ఇక్కడ పరమశివుణ్ణి మంగళనాథర్ అని, అమ్మవారిని మంగళనాయకి అని పిలుస్తారు. ఈ గుడికి వచ్చిన భక్తులు మొదటగా బాణమాకారంలో ఉండేటువంటి శివలింగాన్ని దర్శించుకొని ఆ తర్వాత ఇంకొక శివలింగాన్ని దర్శించుకొని ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మొగలి పువ్వులతో కూడా స్వామివారికి అమ్మవారికి పూజ చేస్తారు. సాధారణంగా మొగలి పువ్వులకి శాపం ఉంటుంది, అందుకే పూజలో మొగలి పువ్వుల్ని వాడరు. కానీ ఇక్కడ మొగలి పువ్వు స్వామివారి పూజలోకి చేరుకోవాలని తపస్సు చేస్తుందట. అందుకనే ఈ గుడిలో మాత్రమే శివుడికి మొగలి పువ్వులతో ఆరాధన చేస్తారు. ఎవరైనా దంపతులు అన్యోన్యత లేకుండా వారి మధ్య విభేదాలు ఉంటే కనుక తిరిగి కలవాలి అనుకున్నట్లయితే ఇక్కడ ప్రదోష వేళలో స్వామివారికి అమ్మవారికి మొగలి పువ్వులతో పూజ చేస్తే వారి దాంపత్యం బలపడుతుందని నమ్ముతారు. ఈ గుడిలో ఉండేటువంటి శిల్ప సంపద చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ గుడిలో యాలీలు ఉంటాయి. ఆ యాలీ లోపల నోట్లో మనకి రాయి ఉంటుంది. ఆ రాయి మనకి చేత్తో తిప్పడానికి కుదురుతుంది కానీ బయటికి అయితే రాదు. అది అసలు ఆ లోపల ఎలా పెట్టారు అనేది ఇంతవరకు ఎవరికి కూడా అంతు చిక్కని టెక్నాలజీ. దానికి రాక్ మెల్టింగ్ అనే టెక్నాలజీ ఏదైనా వాడి ఉంటారని పురావస్తు శాఖ వాళ్ళు అంచనా వేస్తున్నారు. స్వామికి మనం ప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మండపాలలో మనకి 63 మంది నాయనార్లు కనిపిస్తారు. ఈ నాయనార్లందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మంగళనాథుడు, మంగళేశ్వరి గురించి ఎన్నో గొప్ప కీర్తనలు చేసి అదేవిధంగా వారి గురించి పుస్తకాలు రాశారని చెప్తారు. ఈ క్షేత్రాన్ని ఆది చిదంబరం, మంగళపురం, బ్రహ్మపురం, కళ్యాణపురం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గోడ మీదే పెయింటింగ్స్ కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ ఒక కథ ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఇంతకు ముందు రోజుల్లో ఈ గుడి ఉన్నంత వరకు కూడా సముద్రం ఉండేదట. ఇక్కడ అరబెట్ట నాయనార్ అని చేపలు పట్టే కులంలో ఒక ఆయన జన్మించారట. ఆయన ఎప్పుడూ కూడా మొదటి చేపని స్వామివారికి నైవేద్యంగా పెట్టేవాళ్ళట. పరమశివుడు ఆయన భక్తిని పరీక్షించాలని కొన్ని రోజుల పాటు ఆయనకి ఒక్క చేప తప్పితే చేపలు ఇంకా దొరకకుండా చేశారట. అలా ఎన్ని రోజులైనా కానీ ఆయన ఫస్ట్ పట్టిన చేపని సముద్రంలోకి స్వామికి నైవేద్యంగా వదిలేసేవాళ్ళు. కానీ ఒకరోజు ఒక పెద్ద చేప, ముత్యాలు రత్నాలు ఇలా ఉన్న చేపని ఆయన వల్లో పడేలా చేశారంట ఒక పెద్దదాన్ని. అందరూ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు, మనకి చాలా రోజుల నుంచి కష్టంగా ఉంది, ఈ చేపను మనం తీసుకెళ్తే మనం అందరం కూడా ఆనందంగా ఉంటామని చెప్తారు. కానీ ఆయన ఇది నేను స్వామికి నైవేద్యంగా పెట్టాల్సింది అని అంత ఆకలిలో అంత కష్టంలో ఉన్నా కూడా ఆ చేపని స్వామికే నైవేద్యంగా సముద్రంలోకి వదిలేస్తారట. ఆ జాలరి యొక్క భక్తిని మెచ్చి పరమశివుడు సాక్షాత్కరించి ఆయన్ను తనలో ఐక్యం చేసుకుంటారు. భగవంతుడు చూసేది భక్తి మాత్రమే, కులం కాదు అని మనకు ఎన్నో వృత్తాంతాల్లో కనపడుతూనే ఉంటుంది. ఈ 63 మంది నాయనార్ల పక్కనే బ్రహ్మి, మహేశ్వరి, ఇంద్రాణి, వైష్ణవి, వారాహి, చాముండి, సప్తకన్యలు కూడా ఉంటారు. ఇక్కడ వారాహి మాతకి చిన్న మందిరం ఉండి అందులో మంగళవారం, శుక్రవారం ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారికి మంగళవారం కానీ శుక్రవారం కానీ వచ్చినప్పుడు పూజ చేయించుకోండి, ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటుందని చెప్తారు. అలాగే ఇక్కడ 3 పూట్ల కూడా 3 రకాలైన అభిషేకాలు చేయిస్తారు. మీరు ఇక్కడ ఉన్న పూజారులతో మాట్లాడుకొని మీకు ఉన్న కష్టాలకు తగ్గట్టుగా ఏ పూట అభిషేకం చేయించుకోవచ్చో వాళ్ళు చెప్తారనమాట. అలాగే ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చేసి భైరవుడు, కాలభైరవుడు ఇక్కడ 4 చేతులతో ఉంటారు. ఈ 4 చేతుల్లో కూడా టమరుకం, త్రిశూలం, అలాగే నాగు, కపాలం పట్టుకొని ఈ క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారు. ఈ పక్కనే మనకు కనిపిస్తున్న శివలింగాలు వచ్చేసి కస్తూరిలింగం, కవిరాజలింగం, సోమనాథలింగం, అలాగే శంకరలింగం. ఈ శివలింగాల అన్నిటి పక్కన అమ్మవారు కూడా ఉంటారు. అక్కడి నుంచి మనం కొద్దిగా ముందుకు వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంద్రుడికి ఐరావతాన్ని ఇచ్చారు అని చెప్తారు. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీ దేవసేన అమ్మ సమేతంగా నించున్న భంగిమలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి పక్కనే మళ్ళీ మెట్లుంటాయి. మనం అలా పైకెక్కితే అక్కడ అమ్మవారు ఉంటారు. ఈ గుడి గోడల మీద చెక్కిన శిల్పాలన్నీ కూడా చాలా జీవకళతో ఉట్టిపడుతూ ఉన్నాయి. ఎటువైపు చూసినా ఈ పిల్లర్ల మీద ఎక్కువసేపు చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అలాగే ఏది చూసినా నిజంగా ఇది ఎలా చెక్కుంటారు, ఇప్పుడు ఎవరైనా ఒక మనిషిని చెక్కినా ఆ మనిషి నిజంగా అక్కడ ఉన్నట్లు ఒక భ్రమ కలిగేలాగా మనకి ఆ శిల్పాలన్నీ ఉన్నాయన్నమాట. మనం ఇప్పట్లో చెప్పుకునే 3D effects, 4D effects అన్ని కూడా అప్పుడే వాళ్ళు శిల్పాల్లో చెక్కేసి ఉన్నారు. ఈ గుడిలోనే ఒక్క అంగుళంలోనే ఏనుగు బొమ్మ చెక్కి ఉంటుంది. నేను దాన్ని చూడడం మిస్ అయ్యాను. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా చూడండి. ఈ గుడిలో కొన్ని శిథిలమైన భాగాలను తొలగించి కొత్తగా మళ్ళీ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్స్ అన్ని కనపడుతూ ఉంటాయి చూడండి. సాధారణంగా ఎవరైనా గుడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి దేవుడి విగ్రహాలను చూడడానికి మాత్రమే వస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలు ఎలా ఉన్నాయంటే వీటి గురించి తెలియని వాళ్ళని కూడా ఆకట్టుకునేలా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా కూడా లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగో ఈ శిల్పం ఇలా ఉంది, ఈ శిల్పం ఇలా ఉంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఏమి తెలియని వాళ్ళు వాటి గురించి కూడా వచ్చి వాటిని చూసి ఆశ్చర్యపోయి మాట్లాడుకుంటున్నారు. మా నాన్నగారు చెప్తున్నారు, ఆ చేతి వేళ్లకి చెక్కిన గోర్లు కూడా చాలా నీట్గా మనకి బాగా అర్థమవుతున్నాయట. వాటిని చూపిస్తున్నారు పిల్లలకి. ద్వారానికి ఇటువైపు చెక్కిన శిల్పం ఎలా ఉందో అటువైపు చెక్కిన శిల్పం కూడా ఏ మాత్రం తేడా లేకుండా అలానే ఉంది. మేము మొత్తం గమనించాము, ఎక్కడన్నా ఏదైనా చిన్న మార్పు ఉంటుందేమోనని. ఎలాంటి మార్పు లేకుండా వాళ్ళకి వేసినటువంటి ఆభరణాలు, వాళ్ళకి వేసిన బట్టలు కానివ్వండి, వాళ్ళకి అలంకరించినటువంటి కేశాలు అన్నీ A to Z మొత్తం కూడా ఏ మాత్రము మనకి తేడా లేకుండా ఒకేలా ఉన్నాయి. అసలు అలాంటి నైపుణ్యత వాళ్ళ దగ్గర ఎలా ఉండేదో, వాటికి వాళ్ళు ఎలాంటి టెక్నాలజీస్ వాడేవాళ్ళు. అక్కడి నుంచి బయటకి రాగానే మాకు దర్శనం అయిపోయి మేము ఇలా బయటకు వచ్చాము. బయటకు వచ్చినప్పుడు ఈ పక్కనే మీకు ఒక రేగి చెట్టు కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఈ రేగి చెట్టే ఇక్కడ స్థల వృక్షం. దీనికి ఎదురుగానే మనకి ఒక తీర్థం ఉంటుంది. దీన్నే అగ్ని తీర్థం అంటారు. ఈ పుణ్యక్షేత్రానికి పుష్కరిణి ఈ అగ్ని తీర్థం. ఈ రేగి చెట్టుకు ప్రత్యేకంగా చిన్న గుడిలాగా కట్టారు. మనం లోపలికి వెళ్తే ఈ చెట్టు కింద వేదవ్యాసుల వారి పాదుకలు ఉంటాయి. అలాగే స్వామివారు ఆ చెట్టు కిందనే అమ్మవారికి వేదాల్లోని రహస్యాలు ఉపదేశించారని నమ్ముతారు. ఇక్కడ అగ్నితీర్థం వెలుగులోకి రావడానికి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. మనకి ఈ రేగి చెట్టు ఉన్న లోపలే ఒక శివలింగం కనిపిస్తుంది. ఆ శివలింగము సహస్రలింగం. ఒక పెద్ద శివలింగం మీద 999 చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడైతే అగ్నితీర్థం ఉందో అక్కడ 1000 మంది శివభక్తులు శివుని యొక్క సాక్షాత్కారం కోసం ఘోరమైన తపస్సు చేస్తారట. వాళ్ళ తపస్సు మెచ్చి శివుడు వాళ్ళకి సాక్షాత్కరిస్తారు. కానీ ఆయన యొక్క అగ్ని వేడి తట్టుకోలేక 999 మంది భక్తులు భస్మమైపోతారట. అప్పుడు పరమశివుడు వాళ్ళకి ఒక వరాన్ని ఇస్తారు. మీరందరూ కూడా చిన్న చిన్న లింగాలుగా మారి నాలోకి ఐక్యమవుతారు అని. అలా పరమశివుడు ఒక పెద్ద శివలింగంగా మారితే మిగిలిన 999 మంది భక్తులు చిన్న చిన్న శివలింగాలుగా మారారు అని నమ్ముతారు. వాళ్ళ కోసమే ఇక్కడ అగ్నితీర్థం అనేది వెలసింది అని చెప్తారు. ఈ రేగి చెట్టు కింద మనకు కనిపిస్తున్న పాదుకలు వేదవ్యాసుల వారివి.
ఈ 999 మంది భక్తులు కాకుండా ఆ మిగిలిన ఒక్కళ్ళే మాణిక్యవాసికర్. ఆయనే నాయనారులలో ఒక్కరిగా ప్రసిద్ధి చెందారు. మనకి ఈ అగ్నితీర్థం ముందనే ఆయనది చిన్న విగ్రహం ఉండి ఒక చిన్న గుడిలాగా కూడా ఉంటుంది. ఇక్కడ మనం ఈ స్థల వృక్షాన్ని దర్శనం చేసుకొని వ్యాసుల వారి పాదాలకు నమస్కారం చేసుకొని ఇక్కడ నుంచి మనం అలాగా ముందుకు వెళ్తూ ఉంటే మనకి నటరాజస్వామి ఆలయం చిన్నదొకటి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ నటరాజస్వామి విగ్రహం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. ఇక మీద అలాంటి విగ్రహం ఎవరైనా చేయగలరో లేదో కూడా తెలీదు. ఆ విగ్రహాన్ని ఎలా చేశారో కూడా తెలీదు. ఆ విగ్రహాన్ని మరకతమణితో చేశారు. మనం ఈ రోజుల్లో ఎమరాల్డ్ అంటాం కదా ఇంగ్లీష్లో, అదనమాట. ఎమరాల్డ్తో ఒక 6 అడుగుల నటరాజస్వామి విగ్రహాన్ని చేశారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న మందిరమే ఆ నటరాజస్వామి విగ్రహం ఉండేటువంటి మందిరం. శివుని కదిలే రూపాన్నే నటరాజస్వామి అంటారు. నాట్యానికి అధినాయకుడు నటరాజస్వామి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి నటరాజస్వామి విగ్రహము మరకతమణితో చేసింది. మనము తీక్షణంగా చూస్తే కానీ ఇక్కడ ఉన్నది నటరాజస్వామి అని మనకు అర్థం కారు. ఎప్పుడూ కూడా సంవత్సరం అంతా ఈ ఇనుప గ్రిల్స్లో పెట్టేసి ఇలా తాళం వేసి ఉంటుంది. ఇక్కడ ఎటువంటి పూజలు కూడా చేయరు. ఎందుకంటే ఆ మరకతమణి శబ్దాలైనంత మాత్రానే ఆ రూపము మారిపోయి పాడైపోతుందట. కేవలం సంవత్సరంలో ఒక్కరోజు స్వామివారి పుట్టిన నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారిని ఇలా కాకుండా స్వామివారి మీద ఉన్నటువంటి పులి చర్మము, రుద్రాక్షలు, ఆ తెల్లటి రంగు కనిపిస్తున్నది కదా, అదేంటంటే చందనం స్వామికి మొత్తం పూసి దాని మీద వేస్తారు. ఆ చందనాన్నంతా తీసి స్వామికి ఆ రోజు అభిషేకం చేస్తారు. ఆ ఒక్క రోజు మాత్రమే ఇక్కడ ఆ స్వామికి పూజ జరుగుతూ ఉంటుంది. అలాంటి విగ్రహాన్ని ఆ రోజుల్లో ఎలాంటి శబ్దాలు లేకుండా ఎట్లా తయారు చేసి ఉంటారని అందరికీ కూడా ఒక పెద్ద ఆలోచన. కానీ మనకి పురావస్తు శాఖ వాళ్ళు చెప్పే ప్రకారం మైండ్ క్రాఫ్ట్ అంటే మెదడులోని ఆలోచనలని కళ్ళతో కంట్రోల్ చేసే వాళ్ళు ఆ విగ్రహాన్ని చేసుంటారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అప్పట్లో ఎలాంటి టెక్నాలజీ ఉంది అనేది ఒక్కసారి మీరు ఊహించుకోండి. అలావుద్దీన్ ఖిల్జీ ఇక్కడి నుంచి ఈ విగ్రహాన్ని తీసుకెళ్లడానికి ప్రయత్నించారు, కానీ ఇక్కడి నుంచి ఈ విగ్రహాన్ని కదిలించలేకపోయారని చెప్తారు. ఈ విగ్రహం యొక్క విలువ మార్కెట్లో వేల వేల కోట్లలో ఉంటుంది. ఇలాంటి విగ్రహాన్ని మరెవరు తయారు చేయలేరు అని చెప్తారు. ఎందుకంటే మరకతమణితో అంత విగ్రహాన్ని తయారు చేయడం అనేది అసంభవం అని అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి ఆలయం. ఇక్కడ అమ్మవారిని మంగళనాయకి అని పిలుస్తారు, స్వామివారిని మంగళనాథర్ అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ప్రదోష వేళలో అమ్మవారికి స్వామివారికి మొగలి పువ్వుల మాలతో ఇక్కడ పూజ చేస్తారు. ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అదేవిధంగా దంపతులు కలిసి ఉండాలి, వాళ్ళ దాంపత్యం అన్యోన్యంగా ఉండాలి అని అనుకున్నా ఇక్కడ ప్రదోష వేళలో మొగలి పువ్వుల మాల తీసుకువచ్చి స్వామివారికి అమ్మవారికి పూజ చేయిస్తే మంచి ఫలితాలుంటాయని నమ్ముతారు. మొగలి పువ్వు అనగానే మీకు అనిపించవచ్చు మనము పూజకు వాడం కదా అని. నిజమే, అసత్యం చెప్పిన దోషం కారణంగా మొగలి పువ్వుని పూజకు వినియోగించకుండా శాపం ఒకటి ఉంది. కానీ ఇక్కడ మాత్రం మొగలి పువ్వుతో స్వామివారికి పూజ జరుగుతుంది. ఇక్కడ మొగలి పువ్వు స్వామివారికి తపస్సు చేసి స్వామివారి పూజకు ఉపయోగపడాలని కోరుకుంటుందట. అందుకే ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే మొగలి పువ్వుని పూజకు వాడతారు. అలాగే ఇక్కడ మధ్యాహ్న వేళ శివలింగానికి అన్నంతో అభిషేకం చేస్తారు.
ఇక్కడ మంగళనాయకి అమ్మవారు నుంచొని మనకు దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారు చతుర్భుజాలతో ఉంటారు. మన జీవితకాలంలో ఈ గుడిని ఒక్కసారైనా మనం దర్శించుకోవాలి. అద్భుతమైన శిల్ప సంపత్తో ఈ గుడి మొత్తం కళకళలాడుతుంది. దానికి తోడు కొత్తగా రంగులేయడం కూడా చాలా ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఎన్నో రహస్యాలున్నాయి. మనము ద్వారకా అలాగే రామాయణ కాలంలో పుష్పక విమానాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ చెప్తే కూడా మిత్తని కొట్టిపడేస్తాం. అవన్నీ తీసేద్దాం. ఇప్పుడున్న వాటిని, వీటి రహస్యాలు కూడా మనకు తెలీదు. కనీసం వీటినైనా కాపాడుకొని వీటిని మన నెక్స్ట్ జనరేషన్స్కి మనం చెప్పుకోవాలి ఖచ్చితంగా. మన పూర్వీకులు ఇలాంటివి తయారు చేశారు, మన పూర్వం ఇలాంటివి ఉండేవి అని. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఇలాంటి టెంపుల్కి జీవితంలో మనం ఒక్కసారైనా వెళ్ళి చూడాలి. ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మనం ఎక్కడ చూడలేము. ఈ మహాశివరాత్రి రోజున మీ అందరితో నాకు ఈ వీడియో షేర్ చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. నేను మధురై వీడియో చేస్తూ ఉన్నాను. దాని కంటిన్యూషన్ నేను ఈ వీక్లో పోస్ట్ చేస్తాను అని చెప్పాను. కానీ నాకు ఈరోజు శివరాత్రి కాబట్టి ఈ గుడి గురించి మీ అందరికీ ఖచ్చితంగా చెప్పాలనిపించింది. శివుడి యొక్క చాలా చాలా పురాతనమైన ఆలయం ఇది. మనం అందరము కూడా కాశీ అని అనుకుంటారు కదా, అలాగే దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలిచేవాళ్ళట ఒకప్పుడు. అంటే కాశీ కన్నా పురాతనమైనది అని. ఈ గుడిని అతి పురాతనమైనది అని చెప్పడం కన్నా కూడా మొట్టమొదట ఈ భూమి మీద నిర్మించినటువంటి మొదటి శివాలయం ఈ ఉత్తరకోసమంగై ఆలయం అని చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్ వల్ల ఏమవుతుందంటే నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్తో మీ అందరినీ మళ్ళీ కలవాలనుకుంటున్నాను. మధురై వీడియోని కూడా నేను నెక్స్ట్ ఏమేమి చూశానో ఈ వీక్లోనే పోస్ట్ చేస్తాను. మీ అందరికీ ఆ పరమశివుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలు.